ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరు వాడ అరే ఊరు వాడ ఎర్ర కార్లని మన Saif Cars World కట్టినయో. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరానే టీలు టిఫిన్ లేదా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, బట్ ఇక్కడ టిఫిన్ చేయలే. బట్ పోతే ఇక్కడ మన అక్కడ వినాయకుడిని నిలబెట్టిరు, ఇక పాటలు పెడతారు పొద్దుగాల లేవంగానే, ఇక పెడతారు, తొమ్మిది రోజులు పెడతారు. బట్ పోతే వీళ్ళకి వెళ్ళిపోతాం లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ డిస్టిక్ పెద్దపల్లి మండల, పెద్దపల్లి డిస్టిక్ మంథని, మంథని నుండి మనకు అన్న WagonR L X I model two thousand ten petrol version second owner car. అంటే ఫస్ట్ ఓనర్ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే, సెకండ్ ఓనర్ వాళ్ళ ఫ్యామిలీలే మార్చుకున్నారు. Second owner car, showroom track car అన్న ఇది. ఎనభై ఏడు వేలు షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, one two piece touch-ups అయినాయి. టైర్స్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. బట్ పోతే two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది, న్యూ సెంట్రల్ లాకింగ్ విత్ వ్యారంటీతో ఉందంటున్నారు. కార్ అయితే total good condition, company seating ఉంది, లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్లూటూత్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ ఒరిజినల్ ఉంది. యాక్చువల్లీ దీని ప్రైస్ అన్న ఫస్ట్ టూ ట్వంటీ అన్నారు, తర్వాత వన్ ఎయిటీ అన్నారు, తర్వాత వన్ సెవెంటీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh fifty five thousand పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. యాక్చువల్ నిన్న మార్నింగే మనం హైదరాబాద్ నుండి టూ థౌసండ్ టెన్ కార్ని అప్లోడ్ చేసినాం. బట్ పోతే రీపెయింటెడ్. ఇది వచ్చేసి total company paint, showroom track, eighty seven thousand, single owner, వాళ్ళ బ్రదరు సెకండ్ ఓనరు, వాళ్ళ ఫ్యామిలీలోనే సెకండ్ ఓనరు. కార్ అయితే చాలా క్లీన్ ఉంది, జమ్ము జమ్ము అంటున్నారు. ఒక లక్ష యాభై ఐదు వేల్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. మీరు మళ్ళీ అన్న ఫైనల్ ఎంత అనుకో, అన్న టూ ల్యాక్ ట్వంటీ చెప్పిండు అన్న, వన్ ఎయిటీ అన్నాడు, వన్ ఫిఫ్టీ ఫైవ్ తీసుకొచ్చినాం. ఎందుకు మన Saif Cars World రేట్లు అనేది ఒక రీజనబుల్గా ఉండాలి, చూస్తే ప్లాట్ అయిపోవాలి, అట్రాక్టివ్గా ఉండాలి. ఒక్క కారుకు రేట్ ఎక్కువ పెట్టినా ఇప్పుడు ఎట్లుంటుందంటే మళ్ళీ మనకు ఛానల్ మీద ఏంటంటే కొంచెం అనుమానం వస్తుంది, అరే మన ఆ కారుకు నిన్న వన్ ఫిఫ్టీ ఫైవ్ పెట్టిండు, దీనికి మళ్ళీ వన్ ఎయిటీ పెట్టిండు అనేది మీకే ఐడియా డౌట్ వస్తుంది. కాబట్టి మనం ఏదున్నా రేట్ల విషయంలో తగ్గేది లేదు. ఓనర్తో ఒకటి పదిసార్లు స్కాన్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి చేసి మనం అప్లోడ్ చేస్తాం. కాబట్టి ఇది చాలా reasonable price, single owner car, showroom track car. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి పెద్దపల్లి డిస్టిక్ మంథని వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అవుతాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day.
Maruti WagonR L X I model two thousand ten petrol version second owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ డిస్టిక్ పెద్దపల్లి మంథని నుండి పెట్టారన్న. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, one two piece touch-ups అయినాయి. బట్ పోతే సింగిల్ ఓనర్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అన్న, ఫ్యామిలీ మెంబర్నే సెకండ్ ఓనరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ తీసుకున్నారు. సెకండ్ ఓనర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. Eighty seven thousand showroom track ఉందంటున్నారు. కంపెనీ సీటింగ్ ఉంది. Sony music system, Bluetooth, all options available ఉన్నాయంటున్నారు. But పోతే new battery, new central locking with వ్యారంటీతో ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ టూ ట్వంటీ అన్నారు, వన్ ఎయిటీ అన్నారు. మనం one lakh fifty five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. ఓకేనా? సెకండ్ ఓనర్, ఫస్ట్ ఓనర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్, వాళ్ళ బ్రదర్దే. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణ స్టేట్ పెద్దపల్లి డిస్టిక్, అంటే కరీంనగర్ డిస్టిక్, పెద్దపల్లి డిస్టిక్ మంథనిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మా WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది మంథని, తెలంగాణ స్టేట్ పెద్దపల్లి డిస్టిక్ మంథనిలో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? WagonR L X I two thousand ten two thousand twenty five వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Eighty seven thousand showroom track అంటున్నారు. Power steering, manual window, new battery, new central locking, sixty percent tyres ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning అన్న.